Telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక పదవుల బదిలీలు మొదలయ్యాయి. రాష్ట్రంలో పలువురు ఐఏఎస్లను ప్రభుత్వం బదిలీ చేయడం మొదలెట్టింది. మరికొందరికి అదనపు బాధ్యతలను కూడా అప్పగించింది. ఈ క్రమంలో కేంద్ర సర్వీసుల నుంచి తిరిగి వచ్చిన ఐఏఎస్ అధికారి ఆమ్రపాలికి కీలక బాధ్యతలు కేటాయించారు. విద్యుత్ శాఖలో కీలక బాధ్యతల్లో ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం నియమించింది. సీనియర్ ఐఏఎస్ అధికారి ముర్తాజా రిజ్వీని ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించడంతో పాటు ట్రాన్స్కో, జెన్కో సీఎండీగా అదనపు బాధ్యతలను అప్పగించింది. ట్రాన్స్కో జేఎండీగా సందీప్ కుమార్ ఝాను, టీఎస్ఎస్ పీడీఎస్ఎల్ సీఎండీగా ముషారఫ్ అలీ షారూఖీని, టీఎస్ఎన్ పీడీఎస్ఎల్ సీఎండీగా కర్నాటి వరుణ్ రెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. ఐఏఎస్ అధికారి ఆమ్రపాలికి కీలక బాధ్యతలు అప్పగించారు. ఆమ్రపాలిని హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా నియమించిన ప్రభుత్వం మూసీ నది అభివృద్ధి సంస్థ ఇన్ఛార్జి ఎండీగా అదనపు బాధ్యతలను అప్పగించారు. వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శిగా, ప్రజారోగ్య కమిషనర్గా శైలజ రామయ్యర్ను నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను ఓఎస్డీగా డి కృష్ణభాస్కర్, బి గోపి వ్యవసాయ శాఖ డైరెక్టర్స్గా నియమితులయ్యారు.